Thank you. Time అయిపోతా ఉన్నట్టుంది. ఎంత 2 అయిందా? భోజనం టైం అయింది అందరికీ. సరే, నేను క్లుప్తంగా ముగిస్తా. ప్లాన్ బాగుంది చాలా, thank you. అదంతా కంటిన్యూ చేయండి. ఇందులో 2-3 ఇష్యూస్ నేను క్లారిఫై చేస్తా. ఒకటి, ఇక్కడ ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో దాదాపుగా 2 లక్షల మంది కాపు సోదరులు ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు జనసేన పొత్తులతో కానీ బీజేపీ పొత్తులతో కానీ 30 సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తాన్ని ఆయన ఒక యూనిట్ గా తీసుకొని అన్ని సామాజిక వర్గాలకి కొన్ని సీట్స్ అలొకేట్ చేసి వచ్చారు. ఆ సందర్భంలో గుంటూరు పార్లమెంట్ లో మనం చేయలేకపోయిన మాట వాస్తవం. నజీర్ గారికి, ముస్లిం సోదరులకి మనం ఇంకొక లాల్ జాన్ బాషాని తయారు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో నజీర్ గారికి చేయడం జరిగింది. వాళ్ళు బాధపడ్డ మాట వాస్తవం. వారు చెప్పినట్టు ఇందులో మొత్తంలో బెస్ట్ అనేది ఏం లేదు, అందరు వ్యక్తుల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఒక్కొక్క కమ్యూనిటీలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు బలమైన నాయకులు ఉంటారు. సో ముస్లిం కమ్యూనిటీ నుంచి తీసుకున్నప్పుడు నజీర్ గారిని సెలెక్ట్ చేయడం అయింది. ఎందుకంటే ఆయన మెయిన్ కారణం ఎందుకు సెలెక్ట్ చేశారంటే గత 5 సంవత్సరాలుగా ఆయన కష్టపడ్డారన్న ఒకే ఒక కారణం ఇందులో. రెండోది, మేమందరం వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పాను, కనీసం 1-2 ఎమ్మెల్యే స్థాయి పోస్టులు కాపు సోదరులకు రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఆయన కూడా ఒప్పుకున్నారు. దానికోసం నేను కూడా పోరాటం చేస్తాను, అందులో ఎటువంటి విషయం వెనక్కి తగ్గేది లేదు. కాబట్టి వీళ్ళందరూ తీసుకొని మీ భుజస్కంధాల మీద మీరు వేసుకొని నసీర్ గారిని కానీ పార్లమెంట్ లో 7 గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇది అదొక క్లారిటీ. రెండోది, అక్కడక్కడ వింటా ఉన్నాను ముస్తఫా గారు కానీ డబ్బుల విషయాలు వస్తా ఉన్నాయి. ఒకటే చెప్పదలుచుకున్నాను, అది అవినీతి సొమ్ము, గంజాయి సొమ్ము. ఆ సొమ్ముతోటి తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ ని కంపేర్ చేయొద్దు అని మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మన దగ్గర కావలసినటువంటి ఆత్మ గౌరవం, ఆత్మాభిమానం, పోరాట పటిమ, నిరంతర శ్రమ, అహర్నిశలు కష్టపడి క్రమశిక్షణతోటి ఉండేటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని ఏ శక్తి కూడా ఢీకొనలేదు. కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, మేమిద్దరం కూర్చొని సహాయ సహకారాలు అందిస్తాం. ఏదన్నా ఇష్యూస్ ఉంటే మా దగ్గర తీసుకురండి. మీరే ఒక పాజిటివ్ ఎనర్జీని బిల్డ్ చేయాలి. మనమే 1-2 చిన్న చిన్న తప్పులు చేసి ఆ నెగిటివిటీ బయటకు స్ప్రెడ్ అవడం అనేది ప్రమాదకరం. ఎందుకంటే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, తర్వాత ఇక్కడ అన్ని సీట్లు గెలవాలి. గెలిచినప్పుడే మీకైనా నాకైనా వారికైనా వీరికైనా భవిష్యత్తు ఉంటుంది తప్పించి మనం కూర్చున్న కొమ్మని మనం నరుక్కుంటే పడేది కింద మనమే. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అవమానాలు పడ్డా, ఎంత కష్టమైనా కూడా ఆయన తగ్గి ఎంతగా త్యాగం చేసి ముందుకు వెళ్తున్నారో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి అదొక ఇష్యూ నేను మీరు పెట్టుకోండి. తర్వాత లాస్ట్ అన్ని చెప్పారంటే ఏమేం చేయాలి అని ఇంకొకటి ఏంటంటే, యాక్చువల్గా నేను కొన్ని ముస్లిమ్స్ ఇళ్లల్లో తిరిగాను, మా వైఫ్ కూడా తిరుగుతూ ఉంది సైలెంట్ గా. తిరిగినప్పుడు వాళ్ళు ఎందుకు కొంతమంది వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు. కొంతమంది కొంత సెక్షన్, కొంతమంది టీడీపీకి ఎందుకు వేయాలని చెప్తా ఉన్నారు. చాలా మంది ఇంకా అన్డిసైడెడ్ న్యూట్రల్ ఓటర్స్ ఉన్నారు. వైసీపీ వాళ్ళు కూడా మీరు కూర్చోబెట్టి కారణం కరెక్ట్ గా కనుక తెలుసుకుంటే మార్చడం కష్టం కాదు ఈ రోజు కూడా. ఎందుకంటే అంతమంది అన్డిసైడెడ్ ఓటర్స్ ఉన్నారు. కొంతమంది ఏం చెప్తా ఉన్నారు, మాకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, ఏమన్నా గవర్నమెంట్ మారితే ఇళ్ల పట్టాలు తీసుకుంటారా వెనక్కి? దానికి చాలా క్లారిటీగా మీరు రియాక్షన్, అవి తీసుకోం, అవసరమైతే మేము ఇల్లు కట్టించిస్తాం. అలా తర్వాత డ్రైనేజ్ అంతా మునిగిపోతా ఉంది, ముందు దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరన్నారు. అది చేయటం మనం చాలా ఈజీ. ఇలా ఒకటికి వాళ్ళకి ఏ ఇష్యూస్ అయితే ఉన్నాయో ఆ ఇష్యూ బేస్ నుంచి మీరు తీసుకొని యాంగిల్ తీసుకొని దాన్ని కన్విన్స్ చేసేటువంటి మెకానిజం మోస్ట్ ఇంపార్టెంట్. మీరు వెళ్ళి ఉట్టిగా ఏదో బాబు షూరిటీ అది ఇచ్చేసి అట్లా వెళ్ళిపోయినంత మాత్రాన ఓట్లు రావు, దానివల్ల ఉపయోగం లేదు. సో మీరు స్మాల్ స్మాల్ 5 members 10 members family members వెళ్ళి కూర్చొని 15-20 నిమిషాలు మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆదాయం ఎలా ఉంది, వాళ్ళకి ఆ పార్టీ వల్ల ఏం మేలు జరిగింది, మనం ఏం చేయగలం అనేది చెప్పి కన్విన్స్ చేస్తే మాత్రమే ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ విషయంలో మీరందరూ గట్టిగా కృషి చేయాలి, వారు చెప్పినవి కాకుండా. ఇది తర్వాత ఫోర్త్, ఆయన గెలిస్తే ఆయన యంగ్, చాలా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఆయన అభివృద్ధి చెందితే మీరు అభివృద్ధి చెందుతారు. కాబట్టి అది ఒక్కటి కూడా ఆలోచించుకోండి. అంతే, ఎందుకంటే నేను చెప్పగలిగింది ఏం లేదు. మీ అందరికీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏదో విధంగా మేము చూపిస్తాం. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళు ఎవరో, కష్టపడని వాళ్ళు ఎవరో కూడా తెలుసుకోవడం ఈ రోజుల్లో అసలు కష్టమైన పనే కాదు, చాలా ఈజీ, 2 నిమిషాలు తెలిసిపోతుంది. కాబట్టి కష్టపడండి, మనస్ఫూర్తిగా కష్టపడండి. 1-2 ప్లేసుల్లో ఎవరన్నా వేరే పార్టీ వాళ్ళని అవసరమైతే తీసుకోవాల్సి వస్తే, అంటే సెకండ్ థర్డ్ పొజిషన్ లో మనం ఆ ఏరియాలో ఉన్నప్పుడు గెలవడం కోసం కొన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకు కూడా న్యాయం చేయొచ్చు, మన వాళ్ళకి కూడా న్యాయం చేయొచ్చు. సమాజం చాలా పెద్దది, చాలా అవకాశాలు ఉంటాయి, ఒక 6 నెలలు అటో ఇటో. సో మీరు వాటి గురించి ఎప్పుడు కూడా బాధపడటం కానీ అలాంటివి ఏమీ చేయొద్దు. కష్టపడి లాయల్ గా ఉన్న వాళ్ళని ఎప్పుడు వదులుకోవడానికి మేము ఎవరూ ఇష్టపడం. కాబట్టి మీరు అంతా రాజకీయమే చూడడం, గెలవడం అనేది కూడా చూసుకోవాలి. రెండు బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళాలి మనం, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా లాస్ట్ గా ఇంకొకటి ఏదో చెప్తా మర్చిపోయాను.
జనసేనతో coordinate.
Yes, correct. Janasena BJP coordination, correct. ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో కొన్ని స్మాల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటా వస్తా ఉన్నాము. ఒక 4-5 రోజుల్లో ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే పొత్తులు వచ్చినప్పుడు జనసేనకి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కష్టపడి ఉన్నారు, నాయకులు కానీ కార్యకర్తలు కానీ. వాళ్ళు ఏం ఆలోచిస్తారు, రేపు గెలిచేది మీరు ఎమ్మెల్యేలుగా, అధికారం మీకు వస్తుంది, తర్వాత మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటారు అనేది ఒక డౌట్ ఉంటుంది. అది న్యాయమైనటువంటి క్వశ్చన్ అది. సో దాన్ని మేము అర్థం చేసుకొని వాళ్ళకి ఎటువంటి రీఅష్యూరెన్సెస్ ఇవ్వాలో అవన్నీ మేము వర్క్ చేసుకుంటా వస్తున్నాం. కొన్ని వార్డులో వాళ్ళు చాలా బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొన్ని మనం పదవులు ఇవ్వాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు లేకుండా ముఖ్యంగా ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గంలో గెలవడం అనేది ఇప్పుడు కొద్దిగా కష్టమైంది. కాబట్టి అందరి దృష్ట్యా అవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి. అవన్నీ ఏమి ఇబ్బందులు ఉండవు, బీజేపీ కానీ జనసేన కానీ అన్ని మాకు తెలుసు ఆ చిన్న చిన్న సమస్యలు. ఇవి కాకుండా ఏమన్నా వచ్చినా కూడా వారితో చెప్పండి, మాతో చెప్పండి, మాకు ఇన్ఛార్జీలు ఉన్నారు, దీనికి మెకానిజమ్స్ ఉన్నాయి. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు. Thank you.